పత్తిత్తులు ఏమిటి? ఏ పర్వీను, ఏమైందిరా? ఏమో చేస్తాను?
పత్తి నీళ్ళు కడతానే.
ఆహా, ఏమి ఇత్తులు పెట్టినావు?
పత్తిత్తులు, తిత్తులు.
ఆహా, మరి మిరపిత్తులు ఏడవలిపోయారా?
మిరపిత్తుల వల్లే నా వల్లే, పిత్తుల వల్లే నా వల్లే.
అంతేనా? మరి అయితే కానీ ఉన్నదంతా అమ్ముకుంటా మిరపిత్తులే పెడతా అని బాగా నీలిగినావు కదా అప్పుడు. మిరప పంటల జోలికి పోకుండా నేను చెప్పిన పంటలు వేసుకొని కోట్ల రూపాయలు సంపాదిస్తారు అంచనా.
దేశే తోటోళ్ళు బంద్ చేస్తా తాత, సచ్చినా మంచిగా బతికినా మంచిగా మళ్ళీ తోట పెట్టుడే. నా తాత పెట్టింది 25 గుంటలు అమ్ముకున్నాడు, నా అయ్య పెట్టింది ఎకరం అమ్ముకున్నాడు. ఉన్నది అమ్ముకున్నా మంచిది, తోట పెట్టకుండా బంద్ చేయను అసలుకైనా.
మళ్ళీ పత్తిత్తులు వచ్చినవి ఎందుకు రో?
ఏంది లాస్ అయిపోయింది అప్పుడంత వ్యవహారం అంతా.
మొత్తం బీకిందా?
జాగాలు అన్ని పోయినాయి, ఇల్లు జాగా ఒక్కటిని ఒక్కనే మిగిలింది ఇంకా లాస్ట్కు.
ఉన్నదంతా అమ్ముకున్నావారా?
మొత్తం అమ్మేసిన.
అవ్వా, ఇజ్జతి పోతుంది రా వారి. హే, ఉన్న కాడికి అమ్మినవేమో, మళ్ళీ ఈ పత్తిత్తులు పెట్టుడు ఎక్కడిదిరా?
మునాఫా తీసుకున్నానే.
కొన్న దగ్గరనే మళ్ళీ మునాఫా తీసుకున్నావా?
వానికానే మునాఫా తీసుకున్నా.
ఓ కొడుక, తలమ్మి సిప్ప కొనుక్కున్నట్టు అయిపోయింది ఆరా నీ బతుకు. తలమ్మి సిప్ప కొనుక్కున్నట్టు అయిపోయింది ఆరా నీ బతుకు.
అట్లే అయిందే.
నీకు ఇక నా ఇజ్జత్ వచ్చిందా మరి?
ఇంకా రాదు, రాదు. మళ్ళా పెట్టుడే.
పెడుతూనే ఉంటావు.
పెడుతూనే ఉంటా.
మరి దీనికి ఏం అమ్ముతావురా మళ్ళా?
ఇంకా నేనే అమ్ముడు పోతా, ఇంకా నేనే అమ్ముడు పోతా. ఇల్లు జాగా పోయినా మంచిదే, నేను పోయినా మంచిదే, కానీ దీన్ని అయితే బంద్ చేయను ఇంకా అసలు.
పంట పెట్టుడు అయితే ఇడిచిపెట్టవు. పోనీ, పోనీ, బతుకుల వారి. అరే, నీకు నేను ముందుగాలే సిల్క చెప్పినట్టు చెప్పినా కాదురా పర్వీను. నా మాటిని మిరప పంటల జోలికి పోకుండా నేను చెప్పిన పంటలు వేసుకొని కోట్ల రూపాయలు సంపాదిస్తారు అంచనా.
దేశే.
మిరపిత్తులు పెట్టుకోకురా, అది ఉన్నదంతా అమ్మిచ్చేటట్టు చేస్తుందిరా అన్నట్టు చేసినావా?
ఎట్లా అయింది?
మంచిగా పత్తి పెట్టుకోరా, మొక్కజొన్న ఇత్తులు పెట్టుకోరా, మంచిగా చిన్న చిన్న పంటలు వేసుకోరా అంటే విన్నావురా?
వినలేదే నా మాట.
అది కర్యముఖం పురుగత్తాందిరా, మొత్తం లేకుండా ఊడ్చుకపోతాందిరా అంటే ఇప్పుడు బద్దలు బాసింగా అయినాయా? బద్దలు బాసింగా అయినాయా?
అన్నట్టే.
బతుకుల కట్టే.
అన్నట్టే.
మరి నన్ను ఆ పుట్నాలో బఠానీలో దుకాణం పొంచి అమ్ముకోక మళ్ళీ ఎందుకు మునాఫా తీసుకున్నావురా?
ఇల్లు పోయినా మంచిగా, నేను పోయినా మంచిగా, ఇల్లు పోయినా మంచిగా, నేను పోయినా మంచిగా, వ్యవసాయం బంద్ చేయను అసలుకే.
అంతే, మీకు ఇజ్జత్ అయితే రాదురా ఇక. పొడుగు. ఆడికి ఈడికి పొడుచుకుంటే ఇలానే పండరా. వీడు అమ్ముడు పోయేదాకా ఇడిచిపెట్టాడు అట్లా వ్యవసాయాన్ని.